హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో పార్టీ వేర్ ఇయర్ స్టడ్స్ని నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. మోడల్స్ అన్నీ కూడా నేను ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ స్టార్టింగ్ చూస్తున్నారు కదా, ఈ మోడల్ అయితే మాత్రం నేను లాస్ట్ టైం కూడా వీడియోలో చూపించాను. ఈ మోడల్ మళ్ళీ వచ్చినాయి అనమాట. అన్ని కలర్స్ అయితే చెప్పలేనండి, ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి అనమాట. మెయిన్ కలర్స్ అయితే మాత్రం నేను ఒక 5 కలర్స్ పెట్టాను. బ్లాక్, గ్రీను, మల్టీ. ఇది వచ్చేటప్పుడు కొంచెం డిఫరెంట్ బ్లూ కలర్ అండి. ఇదైతే గోల్డ్ కలరు, ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఇదొక మోడల్ అండి, ఈ మోడల్ కూడా చాలా బాగుంది. ఇవి కలర్స్ అయితే వీటిలో 4 కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక మోడల్ అండి. ఈ మోడల్ అయితే మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ చూడండి ఒకసారి వీడియోలో క్లియర్గా మీకు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చిందనమాట ఇయర్ స్టడ్సే. చాలా క్లాస్గా ఉందండి మోడల్ అయితే మాత్రం. చాలా చిన్నగా కూడా ఉన్నాయి అన్నమాట. వీటిల్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయండి. ఇదొక మోడల్ అండి అనమాట. ఫుల్ హెవీ స్టోన్ మెటీరియల్ అండి ఇదంతా కూడా. ఇదొక మోడల్ అండి. ఇదొక మోడల్ అండి. డైమండ్ ఆకారంలో వస్తుందండి ఈ స్టోన్ అంతా కూడా. మల్టీ కలర్ కానీ ఈ కలరే కొంచెం రేర్ కలర్ అండి. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఒక మోడల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. వీటిల్లో కూడా నేను మీకు ఒక పీస్, ఇవి కూడా స్టడ్సేనండి. పెట్టుకున్నప్పుడు ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్ మాత్రం మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుందండి. 2 సైడ్స్ కూడా ఇలా లీఫ్ టైప్లో మొత్తం స్టోన్ మెటీరియలే వస్తుందండి. వీటిల్లో కూడా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. లైట్ కనకాంబరం colour, red green mixing, black white. ఇదైతే గ్రీన్ కలర్ అండి. ఇదైతే navy blue, white, purple colour అండి. Light purple colour, light blue colour, multi. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మాత్రం మనకి టమోటా పింక్ వస్తుందండి. మోడల్ అయితే చాలా బాగుంది. ఇదొక మోడల్ అండి. మళ్ళీ కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నేను ఇది కూడా ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి వైట్ కలర్ బీడ్స్ లాగా వస్తుందండి. బీడ్స్ అండ్ స్టోన్ మెటీరియల్ అనమాట. మోడల్ అయితే చాలా బాగుందండి. చాలా లైట్ కలర్స్ వచ్చినాయి అనమాట ఈ మోడల్ అయితే మాత్రం. అంటే baby pink, white, light green colour, మల్టీలో కూడా లైట్ కలర్ అండి ఇదైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా మోడల్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఈరోజు నేను ఈ వీడియోలో చూపించిన స్టడ్స్ ఇవే కాదండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. నేను వీడియోలో మీకు కొన్ని మోడల్సే చూపించాను అనమాట. వీలైతే నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని మోడల్స్ కూడా చూపిస్తానండి.
నేను చూయించిన ఈ ఇయర్ స్టడ్స్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి ఇయర్ రింగ్స్ మోడల్స్ చూడాలనుకుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.